శారద అయితే శరత్చంద్ర కాళ్ళ మీద పడి బతిమలాడుతూ ఉంటుందన్నమాట, గగన్ భూమి పెళ్లి జరిపించమని. ఇంకా అపూర్వ అందుకొని, శారద నువ్వైతే కేపీకి విడాకులు ఇస్తే గగన్ భూమి పెళ్ళికైతే ఒప్పుకుంటాము అనేసి అపూర్వ అంటదనమాట. ఇంక శరత్చంద్ర అయితే అపూర్వ వంక ఒక లుక్కేస్తాడనమాట. ఇంకా బావా నా కండిషన్కి నువ్వైతే సైలెంట్గా ఉండు అనేసి అపూర్వ తలూపిద్దనమాట. ఇంకా శారద లేచి నిలబడి ఇంకా గగన్ కోసం అయితే నేను ఏ పనైనా చేస్తానని చెప్పేసి కృష్ణప్రసాద్కి విడాకులు ఇస్తానని చెప్పేసి శారద ఒప్పుకుంటుందన్నమాట. ఇంకా భూమి గగన్ పెళ్ళికైతే శరత్చంద్ర కూడా ఒప్పుకుంటాడు. శారద వెళ్ళిపోయిద్ది అనమాట. ఏంటి అపూర్వ అసలు నువ్వు అసలు ఏంటి గగన్తో భూమికి పెళ్లి జరిపించడం ఏంటి, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా అసలు నా సంగతి తెలుసు కదా, ఎప్పటి నుంచో మనకున్న దరిద్రం వదిలిపోయిద్ది, ఇంకా శారద కేపీకి విడాకులు ఇస్తే మన ఇంటి పరువు కూడా నిలబడిద్ది, ఇంకా గగన్ భూమి పెళ్ళి ఏదో ఒక ఆటంకాలు పెట్టి నేనైతే జరగకుండా చూస్తాను, వాళ్ళంతటి వాళ్ళే గగన్ భూ భూమి పెళ్ళి ఆపేలాగా చేయిస్తాను బావా, నన్ను నమ్ము బావా అనేసి ఇంకా పూర్వ అంటే శరత్చంద్ర తలూపుతాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.